కహా అంటే ఎక్కడ, యహా అంటే ఇక్కడ, వహా అంటే అక్కడ, యహీ అంటే ఇక్కడే, వహీ అంటే అక్కడే. కహా హో అంటే ఎక్కడ ఉన్నావు. యహా హూ అంటే ఇక్కడ ఉన్నాను. వహా హూ అంటే అక్కడ ఉన్నాను. యహీ హూ అంటే ఇక్కడే ఉన్నాను. వహీ హూ అంటే అక్కడే ఉన్నాను. మేరా మొబైల్ కహా హై అంటే నా మొబైల్ ఎక్కడ ఉంది. ఆప్కా మొబైల్ యహా హై అంటే మీ మొబైల్ ఇక్కడ ఉంది. తుమ్హారా మొబైల్ వహా హై అంటే నీ మొబైల్ అక్కడ ఉంది. తుమ్హారా ఘర్ కహా హై మీ ఇల్లు ఎక్కడ ఉంది. హమారా ఘర్ యహీ పాస్ మే he high అంటే మా ఇల్లు ఇక్కడే దగ్గరలోనే ఉంది. హమారా ఘర్ వహీ మందిర్ కే పాస్ మే he high అంటే మా ఇల్లు అక్కడే గుడికి దగ్గరలోనే ఉంది. కిధర్ అంటే ఎటువైపు, ఇధర్ అంటే ఇటువైపు, ఉధర్ అంటే అటువైపు, ఇధర్ హీ అంటే ఇటువైపే, ఉధర్ హీ అంటే అటువైపే. బస్ స్టాండ్ కా రాస్తా కిధర్ హై అంటే బస్ స్టాండ్కు దారి ఎటువైపు ఉన్నది. బస్ స్టాండ్ కా రాస్తా ఇధర్ హై అంటే బస్ స్టాండ్కు దారి ఇటువైపు ఉన్నది. బస్ స్టాండ్ కా రాస్తా ఉధర్ హై అంటే బస్ స్టాండ్కు దారి అటువైపు ఉన్నది. ఔర్ టికెట్ కౌంటర్ కిధర్ హై అంటే మరియు టికెట్ కౌంటర్ ఎటువైపు ఉన్నది.
టికెట్ కౌంటర్ భీ ఉధర్ he high అంటే టికెట్ కౌంటర్ కూడా అటువైపే ఉన్నది. టికెట్ కౌంటర్ భీ ఇధర్ he high అంటే టికెట్ కౌంటర్ కూడా ఇటువైపే ఉన్నది. క్యో అంటే ఎందుకు. ఇస్ లియే అంటే ఇందుకు. ఉస్ లియే అంటే అందుకు. ఇసీలియే అంటే ఇందుకే. ఉసీలియే అంటే అందుకే. క్యా హువా రాజేష్ క్యో ఉదాస్ హో అంటే ఏమైంది రాజేష్, ఎందుకు విచారంగా ఉన్నావు? మేరీ నౌకరీ చలీ గయి ఉస్లియే ఉదాస్ హూం అంటే నా ఉద్యోగం పోయింది, అందుకు విచారంగా ఉన్నాను. ఇసీలియే మైనే తుమ్సే బిజినెస్ కర్నే కో కహా థా అంటే ఇందుకే నేను నీతో బిజినెస్ చేయమని చెప్పింది.